డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని నిర్ణయించడం జరిగింది డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు ప్రముఖ క్యాన్సర్ సజ్జనాయన వారు అంటే మచిలీపట్నానికి వారికి ఉన్నటువంటి సంబంధం వారి తండ్రి గారు కూడా అవినిగడ్డకి మూడు శాసన శాసనసభ్యుడిగా సింహాద్రి సత్యనారాయణ గారని చెప్పని పంతొమ్మిది ఎనభై ఐదు ఎనభై తొమ్మిది తొంభై నాలుగు ఈ మూడు టర్మ్లు కూడా డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారి తండ్రి గారు సింహాద్రి సత్యనారాయణ గారు శాసనసభ్యులుగా అలాగే పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట అవిభాజ్య రాష్ట మంత్రిగా ఎన్టీ రామారావు గారితోనూ తర్వాత కూడా ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది అలాగే వీరు మచిలీపట్నంలో జన్మించి స్కూల్ విద్య అంతా కూడా అంటే పాఠశాల విద్య అంతా కూడా అవనిగడ్డలోను అట్లాగే ఇంటర్మీడియట్ విద్య మచిలీపట్నం నేషనల్ కాలేజీలో కూడా ఇంటర్మీడియట్ మచిలీపట్నంలో చదువుకుని తర్వాత వైద్య విద్యను అభ్యసించి సజ్జన్గా ఆ తర్వాత క్యాన్సర్ సజ్జన్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిదో సంవత్సరం నుంచి కూడా ఆయన క్యాన్సర్ వైద్య నిపుణుగా నిపుణుడిగా సేవలు ప్రారంభించి ఇప్పటికీ దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాత్రమే కాకుండా ఆంధ్ర తెలంగాణ మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే పేరుగాంచినటువంటి ఆంకాలజీ సర్జన్గా గా ఎంతో మందికి సేవలు అందిస్తాం రెండవది ఆయన వారి తండ్రి గారు ఎన్టీ రామారావు గారితో సహచారుడిగా ఉన్నప్పటికి కూడా క్యాన్సర్ వైద్య నిపుణుడిగా ఎల్లలు లేనటువంటి సేవలు అందిస్తాం మేమందరం కూడా కాంగ్రెస్ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కానీ మా ఊరు నుంచి ఏ పేషెంట్ ఉన్నా వారికి ఫోన్ చేసి రిఫర్ చేయటం వారు అంతే మాతో ఎక్కడో కూడా వీళ్ళ వీళ్ళ పార్టీ వేరు వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కానీ మా నాన్నగారు తెలుగుదేశం కాబట్టి అని ఇంత కూడా మాకు అనుమానం అనేది లేకుండా వెంటనే రిసీవ్ చేసుకోవటం కాల్ రిసీవ్ చేసుకోవటం లేదా థియేటర్లో ఉంటే వెంటనే థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేయటం ఏం నాని ఫోన్ సార్ మా ఊరి నుంచి పేషెంట్ వస్తున్నారు రేపు పంపించమంటారు ఆ పంపించి తప్పకుండా చూసి మళ్ళీ వెంటనే పేషెంట్ని చూసి ఫోన్ చేయటం ఇక మీ పేషెంట్ ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇలా చేద్దాం ఇలా చేద్దాం లేదా పెడదాం ఇట్లా ఎల్లలు లేనటువంటి ఈ పార్టీ ఆ పార్టీ అనేటువంటి సరిహద్దులు లేకుండా ఆయన సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలు అవిరిళ్ళ సేవందించారు మరి ఇంత గొప్ప అంటే కేవలం కృష్ణా జిల్లా లేదా మచిలీపట్నమా కృష్ణా జిల్లానా లేకపోతే అనేది కాకుండా ఆయన సేవలు విస్తృతమైన ఇంత ప్రముఖమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి గొప్ప డాక్టర్ మచిలీపట్నం పార్లమెంటు ప్రజలకి సేవ చేయటానికి అంటే ఇంత ఉన్నతమైన చదువులు చదువుకుని ముప్పై ఐదేళ్ల పాటు ప్రజలకి వైద్య వృత్తి ద్వారా అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయటానికి ముందుకు వచ్చినందుకు మేమంతా కూడా ఆనందపడుతున్నాం ఒక మంచి అభ్యర్థిని పార్లమెంటుకి పోటీ చేయటానికి అలాగే మేము వెళ్ళి మాతో పాటు ఎమ్మెల్యే ఓటు మాకు అలాగే ఎంపీ ఓటు పలానాయన్కి చంద్రశేఖర్ గారికి ఏమని అడగటానికి కూడా మాకు కూడా ఉత్సాహం వచ్చేట్టు ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా ఉత్సాహం వచ్చేట్టుగా మంచి అభ్యర్థిని ఇమేజ్ ఉన్నటువంటి అభ్యర్థిని ఉన్నత చదువులు చదువుకున్నటువంటి అభ్యర్థిని అట్లాగే విస్తృతమైనటువంటి విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి భారతదేశం పట్ల ఈ వ్యవస్థ పట్ల ప్రపంచం పట్ల విస్తృతమైనటువంటి అవగాహన ఉన్నటువంటి మంచి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మచిలీపట్నానికి అందజేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మా జిల్లా ప్రజలందరి తరఫున ఆయన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నా వయసులు ఇచ్చా మీతో చెప్పారా ఏమని దేనికి అసెంబ్లీకి ఇప్పుడు నేను పోటీ చేస్తున్నా దేనికి రాజకీయాలకు దూరంగా ఉంటాననేది మీరు ఊహించుకుంటే ఎవడేం చేయలేడు ఆయన పార్లమెంట్ కి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదన్న నీ సేవలు కావాలి ఈ రాష్ట్రానికి ఈ నియోజకవర్గం ద్వారా ఈ రాష్ట్రానికి నీ సేవలు కావాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూర్చోబెట్టి మాట్లాడారు నీ అంత ఇమేజ్ ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావటం వల్ల రాజకీయాల మీద పోను పోను మనుషులు విలువలు లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం అధికారమే కాంక్షగా పదవి మాత్రమే కాంక్షగా బతి వాళ్ళ మనుషులను ఇటుదూక అటుదూక చూసేటువంటి ఈ పరిస్థితుల్లో నీలాంటి నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి నాకు అవసరం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కోరిన కోరిక మీదట సరే అయితే నేనే పార్లమెంట్ కు వస్తానని చెప్పి చెప్పిన విషయాన్ని మీకు తెలియజేస్తాను దానికి అంటే మీరందరూ ఎట్లా ఉందండి మీ పరిస్థితులు ఎందుకు వచ్చారు ఈయన ఇంత మంచి పేరు మంచి అభ్యర్థి ఎందుకు పెట్టారన్నటువంటి మీరు బాధపడితే ఎట్లాగా అవతల తరఫున కూడా మీరే బాధపడితే అట్లాగా నేను చెప్పాను వారి నడితే వారు మాట్లాడతారు మీరు ఆ రోజున అసెంబ్లీ స్థానానికి అడిగినప్పుడు ఈ పార్టీ ఆదేశాల మేరకు నేను ఇలా పార్లమెంట్ అయితే నువ్వు సరిపోతావు అన్నా అని అన్నారు అందుకని అసెంబ్లీకి వదులుగాని పార్లమెంట్కి కంటెస్ట్ చేయమని సీఎం గారు చెప్పారు దాని నుంచే కంటెస్ట్ చేస్తున్నాను గతంలో ఆయన ఎవరు ఎక్కడి నుంచి వచ్చాడు ఇవన్నీ మేము పరిగణలో తీసుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడు జగన్ గారు ఇమేజ్ మీదే గెలిచారు గతం ఎవరు ఎక్కడా ఎక్కడి నుంచి వచ్చారు మా ఊరా మా ఊరు కాదా ఏం చదువుకున్నారు డాక్టర్ గారా యాక్టర్ గారా అని మేమేం చూడాలి ఆ రోజు జగన్ గారు పంపించారు జగన్ గారు బొమ్మ పెట్టాం జగన్ గారు బొమ్మ పెట్టుకుని ఏడుగురు ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యుడు గెలిచాం కాబట్టి ఎవడ కర్మ ఆడు అనుభవిస్తాడు ఇవాళ ఒక మంచి డాక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆ డాక్టర్ గారిని తీసుకుని జగన్ గారు బొమ్మ పెట్టుకుని ఏడుగురు అసెంబ్లీ ఎమ్మెల్యేలు అట్లాగే పార్లమెంట్ సభ్యుడు గెలిచి మళ్లీ వస్తాం నేను ఈ ఈ ఎంపీకి అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను ఏంటంటే ఇంతకాలం చాలా కాలం నుంచి ఈ రాజకీయాలు లో అలవాటు ఉంది అంతేగాని ప్రత్యక్ష రాజకీయాలు ఎప్పుడు చేయలేదు నేను తర్వాత ఏంటంటే ఇంతవరకు ఈ రోగులకు కానీ మా ఊరు ప్రజలకు కానీ సేవ చేయటమే ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలన్నాను అని అన్నారు ఆయన పిలిచి అడిగిన దానికి సమతం చెప్పి ఈ రోజున తీసుకోవడం జరిగిందండి